pindi girni మిత్రులందరికీ నమస్కారము. నేను మీ pindi girni Mallesh. మీరు చూస్తున్నారు Mallesh pindi girni YouTube channel. Friends, మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరియు పిండి గిర్నికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ గంట నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను యూట్యూబ్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేసిన ప్రతిసారి మీ మొబైల్కు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ గంట నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరొకటి, మన తోటి pindi girni మిత్రులందరికీ ఈ వీడియో అనేది షేర్ అనేది చేయండి, వారు కూడా చూసి నేర్చుకుంటారండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి, మనం ఈ వీడియోలో mirchi machine కారపొడి పట్టే విధానం, టైమింగ్స్ గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. చాలామంది ఈ మధ్యలో నేను మన తోటి pindi girni మిత్రులందరికీ కాల్ చేసి సీజన్ ఎట్లా ఉంది, mirchi machine ఏమన్నా నడుస్తుందా, ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి నేను అడిగితే వారు మేము మధ్యాహ్నం నుంచే, 11 నుంచే, 12 నుంచే వాడుతున్నాము, డే అంతా వాడుతున్నాం అని చెప్పేసి చాలామంది నాకు చెప్పడం జరుగుతుంది. వారికి ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. mirchi machine నడిపించే ప్రతి ఒక్కరికి వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వీడియో అనేది స్టార్ట్ చేయండి వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి, మన తోటి pindi girni మిత్రులు, మరొకటి ఏంటంటే mirchi machine తిరిగే స్పీడ్ కంటే, mirchi machine తిరిగే ఆర్పిఎం కంటే 500 నుంచి 1000 వరకు ఆర్పిఎం ఎక్కువ చుట్లు తిరిగినట్టయితే మనకు ఆ యొక్క mirchi machine లోపల మిరప విత్తులు, మిరప గింజలు దంగడము, మిరపకాయలు దంగడము, మనకు పైపులలో ఆగిపోకుండా ఉండడము, కింద మిర్చి మిషన్లో కింద ఆగిపోవడము, అలాగే mirchi machine బయటకు రిటర్న్ కొట్టడం అనేది ప్రాబ్లమ్స్ జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు, మీరు మీ దగ్గర ఉన్నటువంటి mirchi machine ఎంతైతే ఆర్పిఎం ఉంటుందో అంతకంటే 500 నుంచి 1000 ఆర్పిఎం ఎక్కువగా తిరిగినట్టయితే మనకు చాలా చక్కగా మిరప పొడి రావడము, మిరపకాయలు దంగడము, మంచిగా గ్రైండ్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర మోటారు, కరెంటు మోటారు కరెంటుతో నడిపించుకున్న, డీజిల్ ఇంజిన్తో నడిపించుకున్న, ఇలా డబల్ గాల డబల్ బెల్ట్ తోటి నడిపించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు, మీరు చూడండి, డబల్ గాల ఆ యొక్క ఇంజన్కు, డబల్ గాల యొక్క మిర్చి మిషన్కు చూస్తున్నాను. అలాగే మరొకటి ఏంటంటే కొంచెం ఇంజన్కు ఆ యొక్క మోటార్కు మిషన్ అనే దూరం ఉండాలి. మినిమం 100 నెంబర్ బెల్ట్ వేస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే దగ్గర ఉన్నట్టయితే మనకు లోడింగ్ గురించి ప్రాబ్లం అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మినిమం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయండి మిషన్కును ఆ యొక్క మోటార్కు. అలా చేసినప్పుడే మనకు చాలా బాగా నడవడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు, మీరు చూడండి, ఇలా రెండు తట్టలు అనేది మనం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. mirchi machine దగ్గర ఇలా స్టాండ్ కూడా మనం మెయింటైన్ చేసినట్టయితే వారు కస్టమర్ మనకు ఫటాఫట్ మని ఆ యొక్క కాయలు అనేది ఎత్తియడము, అక్కడ తట్ట పైన ఆ యొక్క స్టాండ్ పైన పెట్టడము, మనం తట్ట తీసుకొని మళ్ళీ ఫటాఫట్ మని ఆ యొక్క mirchi machine లోపల పోయడము. అలాగే మరొక చిన్న తట్ట లోపల మనం మిరప ఇత్తులు అనేది మనకు అలాగే ఎత్తి ఇచ్చినట్టయితే మనం ఖచ్చితంగా 1 by 1 కాయలు, 1 by 1 ఇత్తులు పోసినట్టయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా రూమ్కు ఇట్లా 3 నుంచి 4 దర్వాజాలు అనేది ఉండాలి ఖచ్చితంగా. మనకు ఓపెన్ ప్లేస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే మన కంటికి కనిపించని కూటైతే ఆ యొక్క తేమలో ఉన్నటువంటి ఆ యొక్క కూటు మన ముక్కులోకి, ఛాతీ, ఆ యొక్క ఊపిరితిత్తులోకి పోయి మనకు ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఓపెన్ ప్లేస్ అయితే మనకు చాలా బాగుంటుంది. రూమ్ లోపల మన కిటికీలు, దర్వాజాలు లేకపోయినట్టయితే మనకు ఉబ్బర పోసి ఆ యొక్క కూటు మన శరీరం పైన పడి అంత శరీరం అంతా మంట లేసి మన ఆరోగ్యం అంతా శరీరం అంతా ఖరాబ్ అయిపోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు ఓపెన్ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా రూమ్ అయితే 3 నుంచి 4 దర్వాజాలు కిటికీలు అనేది ఇట్లా పెట్టుకోండి. చూడండి, ఇది క్లాత్, ఇది పాయింట్ పీస్ అంటాం మనము. ఈ యొక్క క్లాత్ మనం తొడుక్కునే పాయింట్ పీస్ ఇది దగ్గర దగ్గర ఒక 4 నుంచి 5 మీటర్లు అనేది తీసుకోండి. అలా తీసుకొని ఒక 3 మీటర్ల పొడవు అలాగే 1 మీటర్ వెడల్పుతోటి ఇట్లా మనం లాంగ్ లెంత్ డిస్టెన్స్ తోటి మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ యొక్క పాయింట్ పీసు ఎందుకంటే మనకు మిషన్ రన్నింగ్లో ఆర్పిఎం ఎక్కువ తిరిగినప్పుడు మిషన్ ఆ యొక్క క్లాత్ ఉబ్బడము, ఆ క్లాత్లోకి ఆ బట్టలోకి కారపొడి రావడము. అయితే మనం ఆర్డినరీ నాసి రకం క్లాత్ పెట్టినట్టయితే అందులో నుంచి చిన్న చిన్న రంధ్రాల నుంచి బయటకు రావడము, మన ముక్కులోకి పోవడము. మనం ఎందుకంటే కస్టమర్ వచ్చి ఒక 10-15 నిమిషాలు ఉండిపోతాడు, కానీ మనం మాత్రం అక్కడ ఎక్కువసేపు ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మన ముక్కు లోపటి నుంచి మన ఊపిరితిత్తులోకి పోయి ఛాతీ లోపలికి ఖచ్చితంగా మన ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యే అవకాశం 100% ఉంది. ఎందుకంటే నేను చాలా సీనియర్ ఎవరైతే మన పెద్ద మనుషులు ఉంటారో mirchi machine ఎక్కువ సంవత్సరాలు నడిపేటువంటి వారిని దగ్గర నేను ఈ యొక్క డీటెయిల్స్ అనేది సేకరించాను. ఎందుకంటే వాళ్ళు దగ్గర దగ్గర ఎంగేజ్ నుంచి ఏజ్డ్ వరకు, అంటే ఒక చిన్న వయసు నుంచి ఇప్పుడు ముసలోళ్ళు అయ్యే వయసులో నేను చాలామందిని అడిగాను. అడిగితే ఇట్లా ఊపిరితిత్తులు ప్రాబ్లం అయితే మనం ఎక్కువ సేపు mirchi machine దగ్గర ఉన్నట్టయితే, మిరపకాయలు ఎక్కువ టైం పట్టినట్టయితే మనకు భవిష్యత్తులో ప్రాబ్లం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. చూడండి, ఇలా పైప్ దగ్గర మనం చాలా చక్కగా దారాలు పెట్టి మన సుత్తులు కానీ తాళ్ళు కానీ మంచిగా పెట్టుకొని పైప్ దగ్గర లీకేజ్ లేకుండా, కూటు రాకుండా, మిరపొడి లీకేజ్ కాకుండా మనం కట్టుకున్నట్టయితే ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఖచ్చితంగా ఈవినింగ్ టైం అంటే 4 నుంచి, అంటే దగ్గర దగ్గర 3 నుంచి 4 నుంచి రాత్రి 9 దాకా పట్టినట్టయితే మనకు గాలిలో తేమ శాతం తక్కువగా ఉండి మనకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా ఈవినింగ్ టైం మాత్రమే, ఏదో మనకి ఇన్కమ్ వస్తుంది కదా, మళ్ళీ మన దగ్గర లైన్ బాగుంటే వేరే కస్టమర్ వేరే దగ్గరకు పోతారని చెప్పేసి మీ ఆరోగ్యాన్ని మీరే ఖరాబ్ చేసుకోకండి. ఎందుకంటే ఈ రోజు రాకపోయినా కస్టమర్ రేపైనా మన దగ్గరికి రావడానికైనా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కస్టమర్ ఏదో అటు వెళ్ళిపోతాడు అని చెప్పేసి మనం ఆదర బాదరగా మధ్యాహ్నం నుంచి 11 నుంచి 12 నుంచి మొదలుపెట్టినట్టయితే సాయంత్రం అంతా రాత్రి అంతా మనం మంటలు ఆ కూట్లు ఆ మిషన్ దగ్గర ఉన్నట్టయితే మన ఊపిరితిత్తులు ఖరాబ్ అయిపోయి మన ఆరోగ్యాన్ని మనమే ఖరాబ్ చేసుకొని మనం దారి తీసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా సాయంత్రం మీరు తయారు చేసుకొని ఆ యొక్క mirchi machine అనేది పట్టుకోండి. అలాగే మరొకటి ఏంటంటే ఆ యొక్క కస్టమర్ సంచిలో నుంచి సంచులలో కాయలు తేవడం జరుగుతుంది. సంచిలో అడుక్కు మిరపిత్తులు పోతాయి. అట్లా తెచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే కింద ఒక తట్టు లాంటిది ఏదైనా వరిసి ఆ తట్టు పైన ఈ యొక్క మిరప కాయలన్నీ సంచి కుమ్మరించి ఇత్తులు అలాగా కాయలు అలాగా చేసి మనకు ఒక చిన్న తట్ట లోపల ఆ యొక్క ఇత్తులు ఇచ్చి మనం తాపకిని తాపకిని వేసినట్టయితే దగ్గర దగ్గర ఒక 10 కిలోల మిరపకాయలు ఇచ్చినట్టయితే దగ్గర కిలో నుంచి కిలోన్నర 2 కిలోల ఇత్తులు వారు ఇప్పుడు ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి మీరు మిరపకాయలు అన్నీ అయిపోయిన తర్వాత మిరప ఇత్తులు పోసినట్టయితే మీరు ఖచ్చితంగా మేగుతుంది. ఎందుకంటే మిరపిత్తులకు ఎక్కువ ఆయిల్ శాతం ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి నూనె నూనె ఉంటుంది కాబట్టి అంత అక్కడ జాలికి మేగి ఆ యొక్క జాలికి అంటుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఒక 3-4 సార్లు మిరపకాయలు వేసినట్టయితే, ఒక్కసారి మిరప ఇత్తిరేసినట్టయితే మీకు అందులో ఒకటి గ్రైండ్ అయ్యి మనకు ఆ యొక్క పైపుల ద్వారా ఈ యొక్క క్లాత్లోకి మిరప పొడి వచ్చే అవకాశం మంచిగా ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఈవినింగ్ టైం మీరు ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో పట్టుకున్నట్టయితే మీకు చాలా బాగుంటుంది. అట్లా లేని యెడల మీరు నేను ఎప్పుడు పడతా అప్పుడు మధ్యాహ్నం పడతా, నాకు గిరాకీ పోతుంది, నాకు అమౌంట్ పైసలు నాకు కాస్ట్ అంతా పోతుంది అని చెప్పేసి, అమౌంట్ పోతుంది అని చెప్పేసి మీరు లాస్ అవుతుందని చెప్పేసి మీరు అనుకున్నట్టయితే మీ ఆరోగ్యాన్ని మీరే మీ చేతులారా మీరే ఖరాబ్ చేసుకున్నట్టు అవుతారు. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా గమనించి ఓన్లీ ఈవినింగ్ టైం మాత్రమే పట్టండి. ఎందుకంటే ఈ రోజు రాకపోయినా కస్టమర్ రేపు వస్తాడు. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళిపోతున్న కస్టమర్ నా గిరాకీ దెబ్బతింటుందని మాత్రం మీరు పట్టినట్టయితే మీ ఫ్యూచర్లో మీ ఆరోగ్యం మీరే ఖరాబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువసేపు కూట్లో ఉండకుండా ఓన్లీ సాయంత్రం వాతావరణం అనుకూలిస్తుంది, వాతావరణం వెదర్ కూడా కూల్ ఉంటుంది కాబట్టి తేమ శాతం తక్కువ ఉంటుంది కాబట్టి సాయంత్రానికి మాత్రమే ఈ యొక్క మిరపకాయలు పట్టే అవకాశం ఉండడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు ఈ యొక్క వీడియో అనేది షేర్ అనేది చేయండి. మీరు కూడా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అనేది చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన తోటి పిండి గిర్ని మిత్రులు వారి డౌట్స్ నాకు కామెంట్స్ యూట్యూబ్లో కామెంట్స్ చేస్తున్నారు. మళ్ళీ నేను తిరిగి 1-2 అవర్ లోపల నేను మెసేజ్ పెడుతున్నాను, నాకు మళ్ళీ దాన్ని రిప్లై ఇస్తలేరు, వారు దాన్ని పట్టించుకోవట్లేదు. మీరు ఖచ్చితంగా మీరు మెసేజ్ పెట్టినట్టయితే మాకు రిప్లై ఇస్తలేడు అని చెప్పేసి మీరు అనుకోవద్దు. ఖచ్చితంగా నేను 1-2 అవర్స్ లోపల మీకు రిప్లై అనేది 100% ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు యూట్యూబ్లో కామెంట్ పెట్టినప్పుడు మీకు 1-2 అవర్ లోపల నేను రిప్లై అనేది 100% ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎలాంటి సలహాలు ఉన్నా, సందేహాలు ఉన్నా, నాకు సూచనలు ఉన్నా, డౌట్స్ ఉన్నా మీరు యూట్యూబ్ మన కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది పెట్టండి. ఈ వీడియో అనేది చూసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.